మనిషి జీవితంలో అందమైన క్షణం ఏదైనా ఉంది అంటే అది ఒక గొప్ప కల కనడం మాత్రమే. ఆ కలలో మనం అద్భుతమైన లోకాలను చూస్తాం, అసాధ్యం అనుకున్న వాటిని సాధిస్తాం. కానీ ఆ కలలో నుంచి మేల్కొన్న తర్వాతే అసలైన జీవితం మొదలవుతుంది. ఆ కలను పగటి వెలుగులోకి తీసుకురావడం మన చేతుల్లోనే ఉంది. కలలు కనడం సులభం, కానీ ఆ కలల కోసం శ్రమించడం కష్టం. ఆ కష్టమే మన నిజమైన శక్తిని బయట పెడుతుంది. ఎందుకంటే ఏది ఊరికనే రాదు. ఒక గొప్ప పర్వతాన్ని ఎక్కాలి అంటే ప్రతి అడుగు పోరాటమే. ఆ పోరాటంలో అలుపు వస్తుంది, భయం వస్తుంది. ఒక్కోసారి వెనక్కి తిరిగి చూస్తే ఇంకెంత దూరం అనిపిస్తుంది. కానీ ఆ కల అనే శిఖరాన్ని చేరుకోవాలన్న కోరిక మనల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి నిరాశ వెనక ఒక గుణపాఠం ఉంటుంది. ప్రతి పతనం వెనక ఒక కొత్త పాఠం ఉంటుంది. ఓటమనేది ముగింపు కాదు, అది మరింత బలంగా తయారవడానికి ఒక గొప్ప అవకాశం. మీ కల నిజం కాదని ఈ ప్రపంచం చెప్పినప్పుడు ఈ ప్రపంచానికి మీరు నిజమేంటో చేసి చూపించండి. మీ కలల్ని పక్కన పెట్టేయకండి, వాటికి ప్రాణం పోయండి. మీ చేతుల్లో ఉన్న ఆయుధం మీ శ్రమ, మీ గుండెల్లో ఉన్న బలం మీ ఆశ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.